అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. మోకాలు లోపల ఉన్న ప్రధానమైన లిగమెంట్లలో ఒక ligament ఏమిటంటే MPFL, medial patello femoral ligament. మోకాలు ఇన్స్టెబిలిటీకి కానీ, మోకాలు చిప్ప పట్టు తప్పడం కానీ, ఎప్పుడన్నా దెబ్బ తగిలినప్పుడు మోకాలు చిప్పకి లోపల పక్కన దెబ్బ తగిలి మోకాలు చిప్ప పక్కకు జరిగి మళ్ళీ లోపలికి వచ్చినప్పుడు కానీ, కొంతమందిలో మోకాలు చిప్ప లోపల పక్క భాగమే అరిగిపోవడం కానీ, తర్వాత మోకాలు వంకరగా ఉండడం కానీ, వీళ్ళల్లో ఈ ligament ఇబ్బంది చేసే అవకాశం ఉంది. ఆ ligament పేరు ఏమిటంటే MPFL. మోకాలు చిప్పకి లోపలి పక్కన కింద ఎముకకి అతికి ఆ మోకాలు చిప్పని ఒక గాడిలో వెళ్ళేట్టుగా చేస్తుంది. అది గాడిలో వెళ్ళకపోతే ఏమవుతుంది? అది కానీ గాడిలో వెళ్ళకపోతే రెండు ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. మోకాలు చిప్ప త్వరగా అరిగిపోయే అవకాశం ఉంది. తర్వాత నడుస్తూ ఉంటే కాలు జారి పడిపోయే అవకాశం ఉంది. మాల్ట్రాకింగ్ ఆఫ్ పటెల్లా అంటారు దాన్ని. మాల్ట్రాకింగ్ ఆఫ్ పటెల్లా వల్ల ఏమవుతుందంటే మోకాలు బాగానే ఉంటుంది, పై ఎముక కింది ఎముక బాగానే ఉంటుంది, వెనక ఎముక ముందు ఎముక అరిగిపోయి విపరీతమైన నొప్పి చేసేసి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి వస్తుందన్నమాట. సో మరి దీనిని ఎట్లా గుర్తించాలి అంటే మనము ఫస్ట్ మోకాలు నొప్పి ఉన్నా కానీ, మనకి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా కానీ, మోకాలుకు దెబ్బ తగిలినా కానీ, నడుస్తూ ఉంటే కాలు ఇన్స్టేబుల్గా ఉన్నా కానీ, మోకాలు ముందు పక్క నొప్పి ఉన్నా కానీ ఎంపీఎఫ్ఎల్కి సంబంధించిన లక్షణాలు ఉండే అవకాశం డెఫినెట్గా ఉంది అన్నమాట. మరి దీనిని ఎట్లా గుర్తుపట్టాలి? రేడియోలాజికల్గా ఇన్వెస్టిగేషన్ పరీక్ష, క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ మిమ్మల్ని పట్టుకొని చెక్ చేస్తేనో రేడియోలాజికల్ ఎగ్జామినేషన్ చేస్తేనే ఈ ప్రాబ్లం ఏంటో బయటపడుతుంది, కానీ ఏ బ్లడ్ టెస్ట్లో కూడా ఈ ప్రాబ్లం అనేది బయటపడదనమాట. అవసరాన్ని బట్టి క్లినికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఎక్స్రే కానీ, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ స్కాన్ కానీ, హై రిజల్యూషన్ మస్కులోస్కెలిటల్ అల్ట్రాసౌండ్ కానీ చేస్తే ఈ పటల్లో ఫిమోరల్ జాయింట్లో ఉన్న కంప్లైంట్ ఏమిటి అనేది మనకి తెలిసిపోతూ ఉంటుందన్నమాట. సో ఒకవేళ దీంట్లో MPFL cut అయిపోయిందని కానీ, థిన్ అవుట్ అయిపోయింది కానీ, ఆప్షన్స్ అని కానీ వచ్చింది అంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది మనం చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. యూజువల్గా ట్రీట్మెంటు ఈ విషయంలో రెండు రకాలుగా మాత్రమే ఉంటుంది. ఒకటి non surgical, surgical. Non surgical అంటే ఏమిటి? ఫిజియోథెరపీ చేయడం కానీ, లేకపోతే కండరాలను బలపరచుకోవడం కానీ, చెప్పు లోపల మార్పు చేసుకోవడం కానీ లాంటివి చేయవచ్చు. తర్వాత సర్జికల్ అంటే ఏమిటి? ఒక చిన్న కీహోల్ ఆపరేషన్ చేసి పోయిన లిగమెంట్ను మళ్ళీ ఆపరేషన్ ద్వారా కొత్త లిగమెంట్ని పెట్టేసుకుంటే అప్పుడు ఏమైపోతుందంటే మోకాలు చిప్ప అనేది గాడిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మోకాలు మళ్ళీ నార్మల్ స్థాయికి వచ్చే అవకాశం ఉంది. మరి దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే పటల్లో ఫీమరల్ జాయింట్ బాగా అరిగిపోతుంది. తర్వాత అది ఆపరేషన్ చేసే స్థాయికి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే మోకాలు గాడిలో నడవాలంటే మడుచుకోవడము చాపడం పర్ఫెక్ట్గా జరగాలంటే పటల్లో ఫీమరల్ జాయింట్ చాలా స్ట్రెంథనింగ్గా ఉండాలి, పర్ఫెక్ట్ ట్రాకింగ్ ఉండాలి. లేకపోతే ఇది ఒక చెప్పుకోలేని ఇబ్బందిలాగా, ఎన్ని మందులు వాడినా తగ్గని ఇబ్బందిలాగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకనే పటల్లో ఫీమోరల్ జాయింట్ ట్రాకింగ్ పర్ఫెక్ట్గా ఉండాలంటే దాంట్లో చెక్ చేసుకోవాల్సిన స్ట్రక్చర్స్లో మీడియల్ పటెల్లో ఫిమోరల్ ligament అనేది చాలా ఇంపార్టెంట్ ligament. ఇంకా ఎన్నో ఉన్నా కానీ పటల్లో ఫిమోరల్ జాయింట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నింటినీ తెలుసుకునేందుకు ఇంకొక వీడియో చేస్తాం. కానీ బట్ పటలో ఫిమోరల్ జాయింట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో చెక్ చేసుకోవాల్సిన లిగమెంట్స్లో ప్రధానమైన ligament ఏమిటంటే MPFL అనే ligament. సో ఎప్పుడైతే మోకాలు నొప్పి వచ్చిందో, ఇన్స్టెబిలిటీ ఉందో, ఇది చెక్ చేసుకోవాల్సిన లిగమెంట్లో MPFL కూడా ఒకటని తెలుసుకోవాలి.